ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ ఆరవ అధ్యాయము, విచార క్రాంతి అభియాన్. ఈనాడు ధైర్యంగా కోట్ల కొద్దీ మనుషుల ఆలోచన సరళిని పూర్తిగా మార్చివేసి మానవునిలో దైవత్వం, పృథ్వీపై స్వర్గావతరణం ఒక ఊహ కాకుండా సమీప భవిష్యత్తులో జరిగి తీరే సత్యమని చెప్పడానికి కారణం ఆనాడు మధురలో మొదలుపెట్టిన విచారక్రాంతి అభియానమే. అనేక జన్మల నుండి నాతో కలిసి ఉన్న పరిజనులను తిరిగి ఈ జన్మలో కలవడానికి సహస్రకుండీ యజ్ఞం కారణమైంది. శ్రీరామ్ శర్మ ఆచార్య గారి లక్ష్యాన్ని నెరవేర్చడానికి, ఆ లక్ష్యం ముందుకు వెళ్ళడానికి తగిన కార్యకర్తలు, పరిజనులు ఈ సహస్రకుండి యజ్ఞం ద్వారా లభించారని చెప్తున్నారు. వీళ్ళు పూర్వజన్మల్లో కూడా నాతో కలిసి పనిచేశారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ సహస్రకుండి యజ్ఞం ద్వారా తిరిగి కలవడం జరిగింది. మానవునిలో దైవత్వం, పృథ్వీపై స్వర్గావతరణ, సత్యయుగ పునరాగమనం, ఇలాంటివన్నీ కూడా గురువుగారి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక ఊహలాగా మిగిలిపోకుండా భవిష్యత్తులో జరిగి తీరుతాయి, ఇవి సత్యాలే అనే ఒక భరోసా ఈ యజ్ఞం ఇచ్చింది. అంటే ఈ యజ్ఞం ద్వారా గురువుగారికి లభించిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు అన్నమాట. ఈ యజ్ఞంలో జరిగిన ఇంకొక గొప్ప విషయం, గొప్ప మార్పు ఏంటంటే, ఒక లక్ష మందికి పైగా తమ చెడు అలవాట్లను విసర్జించి సమాజంలో పేరుకుపోయిన కుళ్ళును తీసి పారేస్తాం అని ఈ యజ్ఞ పూర్ణాహుతి నాడు ప్రతిజ్ఞలు చేశారు. ఈ విధంగా సమాజ సేవకు సమర్పితులైన లోకసేవకులు, సహాయకులు సులభంగా లభ్యమైనారు. ఇదంతా నన్ను మాధ్యమంగా పెట్టుకొని ఆడిస్తున్న మహాపురుషుని ప్రతిభ. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు, చిన్న విషయం కాదు. లక్షకు మందికి పైగా వారు మంచిగా మారి ఇంకా ఇతరులను కూడా మంచి దారిలో నడిపించడానికి కంకణం కట్టుకుని ముందుకు సాగుతాము అని ప్రతిజ్ఞ చేశారు అంటే యజ్ఞ పూర్ణాహుతి ఫలితం అక్కడే కనిపిస్తూ ఉంది. అందుకే శ్రీరామ్ శర్మాచార్య గారు అంటున్నారు, ఇదంతా కూడా ఆ మహాపురుషుని ప్రతిభే కానీ నాదంటూ ఏమీ లేదు, కేవలం నన్ను ఒక మాధ్యమంగా మాత్రమే పెట్టుకొని అంతా ఆయనే చేశారు అని చెప్తున్నారు. మధురలోనే నైతిక, భౌతిక, సామాజిక క్రాంతి ద్వారా సమాజంలో మార్పు తీసుకుని రావడానికి సర్వత్రా గాయత్రి యజ్ఞం, యుగ నిర్మాణ యోజన సమ్మేళనాలను చేయడానికి విస్తృతమైన ప్రణాళికలను రూపొందించాము.
ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు నైతిక, భౌతిక, సామాజిక క్రాంతి అంటున్నారు. అంటే ఈ మూడు విషయాలలో కూడా ఒక క్రాంతి అనేది తీసుకురావాలి. ఆ మూడిటికి సంబంధించిన జ్ఞానము ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరిలోనూ నింపాలి. తద్వారా సమాజంలో మార్పును తీసుకురావాలి. దీనికోసం గాయత్రి యజ్ఞాలు చేయడము, ముఖ్యంగా యుగ నిర్మాణ యోజన సమ్మేళనాలు. ఇవి ఎలా జరిపారంటే గురువుగారు నాలుగు రోజుల పాటు ఒక కార్యక్రమం జరిగిందనుకోండి, అందులో మూడు రోజులు ప్రవచనాల ద్వారా కానివ్వండి, సంగీతం ద్వారా కానివ్వండి, భౌతిక సామాజిక క్రాంతులు పెరిగేలాగా, అభివృద్ధి చెందేలాగా ప్రజల్లో వారి మనసుల్లో ఒక రకమైన త్యాగ భావన, సమాజం పట్ల వాళ్ళకి ఒక బాధ్యత, ఇవన్నీ కలిగేలాగా, అంటే ప్రవర్తన ఏ విధంగా ఉండాలి భౌతిక ప్రపంచం పట్ల, సామాజిక విషయాల పట్ల, వీటన్నింటి పట్ల అవగాహన వాళ్ళు తెలుసుకొని వారు పాటించేలాగా, వారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళను కూడా ఇందులోకి వాళ్ళు తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళల్లో కూడా మార్పును తీసుకువచ్చేలాగా ఈ కార్యక్రమాలన్నీ ఉండేవి. ఇలా మూడు రోజుల పాటు వాళ్ళల్లో జ్ఞానాన్ని నింపి, ఉత్తేజాన్ని నింపి, మార్పు ఏదైతే ఉందో వారిలో వచ్చిన ఆ మార్పు అది మళ్ళీ కూడా సమసిపోకుండా ఉండడానికి నాలుగవ రోజు యజ్ఞాన్ని చేసేవాళ్ళు, గాయత్రి యజ్ఞాన్ని. ఆ యజ్ఞంలో పూర్ణాహుతి సందర్భంగా అగ్ని సాక్షిగా కొన్ని ప్రతిజ్ఞలు ప్రతిజ్ఞలను వాళ్ళ చేత చేయించేవాళ్ళు అన్నమాట. అంటే ఉన్నత ఆదర్శాలను మేము పాటిస్తాము, సామాజిక అవాంఛనీయతలు ఏవైతే ఉన్నాయో అవి దరికి రాకుండా చూసుకుంటాము, ఇలాంటి ప్రతిజ్ఞలు అన్నమాట. వారు యజ్ఞ అగ్ని సాక్షిగా ఇలాంటి ప్రమాణాలు చేసినప్పుడు వాళ్ళ జీవితంలో వాటిల్ని ఎలాగైనా నిలుపుకోవడానికి, అంటే వాళ్ళలో కలిగిన భావనలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మళ్ళీ వెనుకకు మరలకుండా చక్కగా మంచి మార్గంలో నడవడానికి ఇది ఒక సహాయకారిగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి యజ్ఞము కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగి ఎంతోమంది పరిజనులు ఒక మిషన్ లాగా, అంటే శ్రీరామ శర్మ ఆచార్య గారికి ఉన్న విజనరీ ఏదైతే ఉందో ఆ మిషన్ విజనరీ, గురువుగారి ఆలోచన విధానం, దీనిని అందరిలోకి తీసుకువెళ్ళడానికి ఇలాంటి యజ్ఞాలు, యుగ నిర్మాణ యోజన సమ్మేళనాలు ఇవన్నీ చాలా సహాయకారులుగా ఉండేవి. వాటి ద్వారా ఈ విధంగా ఆదర్శప్రాయులైన వ్యక్తులుగా తీర్చిదిద్దబడి గురువుగారి ఆలోచన సరళిని ముందుకు తీసుకువెళ్ళారు.
ఈ కార్యక్రమాలు జరుపబడిన చోటల్లా విజయవంతమైనాయి. వీటి ద్వారా మిషన్ ఆలోచన విధానాన్ని కోటి మందికి వినిపించగలిగాము. అంతేగాక లక్ష మందికి పైగా సామాజిక మార్పు కొరకు ప్రాణాలను ఒడ్డి ప్రయత్నిస్తాము అని ప్రతిజ్ఞలు చేశారు. మధురలో శతకుండి గాయత్రి యజ్ఞం సందర్భంగా కట్నం లేకుండా వంద వివాహాలు జరిగాయి. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చూడండి, ఇది ఒక గొప్ప సామాజిక మార్పు కదా. ఇలాంటి నైతికమైన, భౌతికమైన, సామాజికమైన మార్పులు తీసుకురావడానికే గురువుగారు ఒక్కొక్క దగ్గర ఇలా యజ్ఞ కార్యక్రమాలను చేయడము, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్లను దాంట్లో పాల్గొనేలాగా చేయడము, వాళ్ళకి ఇంకాస్త మంది అంటే ఇంకా వేరే వేరే చోట్ల జరిగినప్పుడు అక్కడ ఉన్న ఇంకొంతమంది మళ్ళీ వీళ్ళకి సహాయంగా వచ్చేలాగా, అంటే ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఒక్కొక్క దగ్గర కనీసం ఒక పది మంది మేధావుల సహాయమైనా అందేలాగా ఇలా చేస్తూ సహస్రకుండి యజ్ఞంలో పాలు పంచుకున్న సాధకులు ఎవరైతే ఉన్నారో తమ తమ ప్రాంతాలలో ఈ విధంగా గాయత్రి యజ్ఞం ద్వారా కనీసం వెయ్యి మంది మేధావుల సహాయాన్ని పొందగలగాలి అని గురువుగారు తీర్మానించుకున్నారు. ఈ విధంగా అందరినీ కలుపుకుంటూ పోతూ దీనినే సంఘటనాత్మక శక్తి అంటారు. అంటే అందరూ కలిసి ఒక మిషన్ కోసం పనిచేసినప్పుడు సంకల్ప బలం అనుకున్న కార్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. సహస్రకుండి గాయత్రి యజ్ఞంలో జరిగిన అనేక అద్భుత సంఘటనలను నేను భౌతిక శరీరంలో ఉండగా తెలుపవద్దని గురుదేవుల ఆజ్ఞ కనుక సూచనప్రాయంగా తెలిపాను. మధురలో జరిగిన సహస్రకుండి గాయత్రి యజ్ఞంలో అనేకమైన అద్భుత సంఘటనలు జరిగాయి. కానీ వాటిని అన్నింటినీ కూడా బయటకు చెప్పడం లేదు గురుదేవుల ఆజ్ఞ వలన అంటూ ఉన్నారు ఇక్కడ. కాబట్టి సూచనప్రాయంగా మాత్రమే తెలుపుతున్నాను ఈ సామాజిక మార్పులు ఇవన్నీ కూడా ఎలా జరిగాయి అనేది. మహాయజ్ఞం వలన నాకు ప్రత్యక్షంగా అనేక లాభాలు వచ్చాయి. ఒక్క రోజులో గాయత్రి పరివార్ అనే అతి పెద్ద సంస్థ నెలకొల్పడం జరిగింది. ధర్మవేదిక నుండి లోకశిక్షణ కార్యక్రమాలకు యుగ నిర్మాణ యోజన, విచారక్రాంతి అభియాన్ రూపొందాయి. ఆనాడు స్థాపించిన శాఖల ద్వారానే ఇరవై సంవత్సరముల తర్వాత అక్కడే ప్రజ్ఞా సంస్థలు, స్వాధ్యాయ మండలులు స్థాపన జరిగింది. ఈ మహాయజ్ఞం వలన నేను మధుర వచ్చాక ప్రచురణలో సంస్థాగత విషయాలలో ప్రచార బాధ్యతలను చేపట్టగలిగి శాశ్వతంగా సంస్థకు అంకితమయ్యే కార్యకర్తలు వికసించారు.
తర్వాత కాలంలో శాంతికుంజ్ స్థాపనకు అవసరమయ్యే కార్యకర్తలను సంపాదించడంలో మధురలో జరిగిన ఈ మహాయజ్ఞం చాలా ప్రముఖ పాత్ర వహించింది. దీని వలన నిర్వహణ సమర్థత వికసించింది. శ్రీరామ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవుల ఆజ్ఞ ఇంతకు ముందే ఉంది, ఒక సంస్థని స్థాపించాలి అనేది. కాబట్టి దానికి ఈ మధురలో జరిగిన సహస్రకుండి యజ్ఞం ఏదైతే ఉందో అది దోహదం చేసింది. దాని తర్వాత గాయత్రి పరివార్ సంస్థను ఏర్పరచగలిగాము. ఎందుకంటే అంత గొప్ప పరిజనులు దొరికారు అక్కడ. శాశ్వతంగా సంస్థకు అంకితమైపోయేలాంటి కార్యకర్తలు దొరికారు. ప్రచురణకు సంబంధించిన బాధ్యతలు, సంస్థాగత విషయాలకు సంబంధించిన బాధ్యతలు, ప్రచార బాధ్యతలు, ఇలాగా అనేక రకాలైన బాధ్యతలు ఉంటాయి. వీటినన్నింటినీ కూడా సమర్థవంతంగా చేయగలిగే కార్యకర్తలు లభించారు. ఒక సంస్థను స్థాపించాలంటే అందున నైతిక, భౌతిక, సామాజిక క్రాంతులు వికసించేలాగా, ప్రజలలో అలాంటి మానసిక మార్పును తీసుకొచ్చేలాగా, ఒక పృథ్వీపై స్వర్గం అవతరించేలాగా, అంటే మనుషులను దేవతలుగా మార్చేలాంటి ఆలోచనలు, అలాంటి సంస్కారాలు ఇవన్నీ కూడా నాటేలాగా చేయాలి. ఇలాంటి విషయాలకు మంచి కార్యకర్తలు తోడవ్వాలి. అంకిత భావంతో పనిచేసేవాళ్ళు, నిస్వార్థంగా ఉండేవాళ్ళు, త్యాగబుద్ధి కలిగిన వాళ్ళు, జ్ఞాన సంపన్నులు, సాధనా బలం కలిగిన వాళ్ళు, ఈ విధమైన వ్యక్తుల అవసరం ఉంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యజ్ఞం ద్వారా గురువుగారికి లభించి ఒక సంస్థని స్థాపించి దానిని కొనసాగించేదానికి ఒక నమ్మకం వచ్చేలాగా చేసింది. నిర్వహణ సమర్థత వికసించింది ఈ యజ్ఞం ద్వారా అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. గాయత్రి తపోభూమి ఉన్న కొద్ది స్థలంలోనే వారం, తొమ్మిది రోజులు, ఒక నెల పాటు సాగే అనేక శిబిరాలను నిర్వహించాను. ఆధ్యాత్మిక ఉన్నతి కోసం పంచకోశ సాధనా శిబిరం, ఆరోగ్యం కోసం కాయకల్ప శిబిరం, సంస్థ విస్తరణ కోసం జీవన సాధనా శిబిరం సహస్రకుండి యజ్ఞానంతరము గురుదేవుల ఆజ్ఞానుసారం మధురలో నిర్వర్తించాను. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు గాయత్రి తపోభూమిలో తొమ్మిది రోజుల పాటు, అదేవిధంగా ఒక నెల రోజుల పాటు లేదా వారం రోజుల పాటు ఈ విధంగా శిబిరాలలాగా నిర్వహించేవారు. యుగ శిల్పులుగా వీళ్లను తయారు చేయడం కోసం అనేక రకాలైన సాధనలు వీళ్ళకి నేర్పించడము, వాటిని వాళ్ళు చేసేలాగా చేయడము, తద్వారా వారి ఆరోగ్యం కానివ్వండి, ఆధ్యాత్మిక ఉన్నతి కానివ్వండి, చక్కగా బలంగా ఉండేలాగా వారు ముందుకు వెళ్తూ సంస్థను ముందుకు తీసుకువెళ్ళేలాగా అనేక సాధనలు వాళ్ళ చేత చేయిస్తూ ఉండేవాడు ఆ శిబిరాలలో.
దానిలో భాగంగా ఆధ్యాత్మిక ఉన్నతి కోసం పంచకోశ సాధనా శిబిరం. పంచకోశాలు అని ఉంటాయి కదా మనకి, అంటే కేవలం కనిపించే శరీరం ఒక్కటి ఆరోగ్యంగా ఉంటే చాలదు. ఎందుకంటే వీళ్ళు తలపెట్టబోయే కార్యక్రమాలు కానివ్వండి, నిర్వహించవలసిన కార్యక్రమాలు కానివ్వండి, అంత అద్భుతమైనవి కాబట్టి దానికి తగిన మానసికమైన ప్రాణశక్తి కలిగిన పొందిన జ్ఞానాన్ని వాళ్ళలో నిలిపి ఉంచుకునేలాగా, దానిని అవసరమైనప్పుడు సమాజం కోసం వాడేలాగా ఈ ఇలాగా సాధకులు ఉండాలంటే అనేక రంగాలలో వాళ్ళు ముందుకు రావాలి. దానికోసం ఆధ్యాత్మిక ఉన్నతి కోసం పంచకోశ సాధన, ఆరోగ్యం కోసం కాయకల్ప శిబిరం. ఇప్పటికి కూడా చాలా వరకు శారీరక ఆరోగ్యం కోసం అన్నట్లు యోగా క్లాసులకు వెళ్ళడం అని, యోగా నేర్చుకోవడము, అందులో ప్రాణాయామము, ఆసనాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. ఆహార నియమాలను పాటించడము, ఇవన్నీ కూడా మనము శారీరక దృఢత్వం కోసం చేస్తూ ఉంటాము. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలని పంచకోశాలు. వీటి జాగరణ అనేది ఆధ్యాత్మిక ప్రగతి కోసం పంచకోశ సాధనం సాధన అనేది నిర్వహింపబడుతుంది. అదేవిధంగా జీవన సాధన ఈ శిబిరం కూడా ఇది సంస్థ విస్తరణ కోసం గురుదేవులు చేయించేవారు. ఇవన్నీ గాయత్రి సహస్ర కుండి గాయత్రి యజ్ఞం తర్వాత గురుదేవుల ఆజ్ఞానుసారం మధురలో నిర్వర్తించారు. గాయత్రి తపోభూమికి వచ్చిన పరిజనుల ప్రేమ సహాయ సహకారాలతో విశాల గాయత్రి పరివారం జన్మించింది. గాయత్రి పరివారంలో ప్రతి సభ్యుడు నన్ను తన వేలు పట్టుకుని నడిపించే మార్గదర్శకునిగా, ఇల్లు, కుటుంబం, మనస్సుల యొక్క అనేక రకాల బాధలను నివారించే వైద్యునిగా గుర్తించారు. ఈ స్నేహ సద్భావాల వలన నా దగ్గరకు వచ్చిన వారి దగ్గరకు నేను వెళ్ళవలసి వచ్చేది. అనేక చోట్ల చిన్న చిన్న యజ్ఞ కార్యక్రమాలు చేపడితే కొన్ని చోట్ల మేధావి సముదాయాలలో తర్క తథ్య ప్రతిపాదనలతో గోష్ఠీ కార్యక్రమాలు జరిగేవి. ఇక్కడ పరస్పర ప్రేమ అన్నమాట. గురుదేవుల దగ్గరకు స్నేహము సద్భావనలతోటి ఎంతోమంది వచ్చేవాళ్ళు. గురుదేవుల దగ్గరికి వచ్చిన వారి దగ్గరకు తిరిగి గురుదేవులు కూడా వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ యజ్ఞ కార్యక్రమాలు చేపట్టడము, కొన్ని రకాల గోష్ఠి అంటే సత్సంగాలు లాంటివి, లేదంటే మేధావులందరితో కూర్చొని చర్చలు లాంటివి, అంటే అందులో ఉన్న తర్కం ఏంటి, తథ్యం ఏంటి, ఇలాంటి గోష్ఠి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అంటే ఈ విధంగా జ్ఞాన సంపద పెరుగుతుంది, జ్ఞానాన్ని పంచొచ్చు. అదేవిధంగా మేధావుల సహకారం సామాన్య కార్యకర్తలకు కూడా అందుతుంది. ఇన్ని రకాల కార్యక్రమాలను చేపట్టడానికి, ఇంతమందిలో మార్పు తీసుకురావాలి అనే భావనలు ఇవన్నీ ఏంటంటే ఈ స్వాతంత్ర కాలం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కూడా ఆ ముందు ఏవైతే అనేక రకాలైన ఇతరులైన వారి పాలనలో మగ్గిపోయాము, బలవంతంగా వాళ్ళ సంస్కృతిని రుద్దడము మన భారతదేశం మీద, అదేవిధంగా మన భారతీయులు కూడా చాలామంది ఆ మాయలో పడి ఇక్కడి సంస్కృతిని, సంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని వీటిలన్నింటినీ కూడా చాలా వరకు ఇంతకు ముందంత నిష్ఠ, ఇష్టము ఇవి లేకుండా ఆలోచన విధానాలలో మార్పు వచ్చేసి, వాళ్ళు చేసే పనులు పనులలో మార్పు వచ్చి, ప్రవర్తనలలో మార్పు, ఆలోచనలలో మార్పు, ఆధ్యాత్మిక శక్తి సన్నగిల్లింది, ఋషి పరంపర లేకుండా పోయింది. కావాలని జరగకపోయినా కాల ప్రభావము, అనేక రకాల పరాయి పాలనల సంస్కృతి మన మీద రుద్దబడము, మన వేదాల పట్ల, మన సంస్కృతి పట్ల మనము అవగాహన కల్పించుకునేలాగా లేకుంటే తెలిసే విధంగా మన పరిస్థితులు అప్పట్లో లేవు. పరాయి పాలనల వల్ల కేవలం మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, మనకున్న దాన్ని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, లేదంటే మన ఇంట్లో ఉన్న స్త్రీలు కానివ్వండి, వీళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనది అనుకున్నది ఇతరులకు అన్యాయంగా ధారాదత్తం కాకుండా రక్షించుకునే ఆలోచనలే తప్ప ముందు కాలంలో ఉన్న ఋషి సంప్రదాయం, సంస్కృతి, సనాతన ధర్మం ఇవన్నీ కూడా ఆచరించాలి, కొనసాగించాలి అనే ఆ మనసు లేకుంటే ఆ పరిస్థితులు లేకుండా పోయాయి. వాటన్నింటినీ తిరిగి ఉద్ధరించాలి. నైతిక, భౌతిక, సామాజికమైన మార్పులను తీసుకురావాలి. ప్రజలలో వీటికి సంబంధించిన క్రాంతులు వెల్లివిరియాలి. అప్పుడే నిజమైన స్వాతంత్ర పరిపక్వత. కేవలం మన భూమిని మాత్రం మనం తీసుకొని, మన స్వేచ్ఛ వరకు మనం తీసుకొని, పోగొట్టుకున్నవి మొత్తం మనకు లభ్యమయ్యాయి, పూర్తి స్వతంత్రం వచ్చింది అని భావన మాత్రమే. నిజానికి అసలైన స్వతంత్ర పరిపక్వత అనేది పూర్తిగా భారతీయ సంస్కృతిని మనం తిరిగి పొందడము, ఋషి పరంపరను తిరిగి తీసుకురావడము, సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవడము, వీటి ద్వారా ఆ భారతీయ సంస్కృతి, మన దేశ సంస్కృతి తిరిగి పునరుజ్జీవింపబడాలి. అంటే మనలో ఆ నైతిక మార్పులు రావాలి.
దీనికోసమే శ్రీరామ శర్మాచార్య గారి తపన, ఇందుకోసమే గాయత్రి పరివార్ అనే సంస్థను స్థాపించడము, ఇంతమంది కార్యకర్తలను సహాయంగా తీసుకొని ప్రజలందరిలో కూడా మంచి మార్పులను తీసుకువచ్చి ఒక మంచి సంస్కృతిని, సత్యయుగంలో లాగా ధర్మం నాలుగు పాదాల నడిచేలాంటి యుగాన్ని, అంటే ప్రజలలో జనాల్లో దేవత్వాన్ని వికసింపచేసే లక్షణాలు కలగాలి అని, దానికోసం, అలాంటి సమాజం కోసం, అలాంటి మనుషుల కోసం, ఆ మార్పు కోసం శ్రీరామ శర్మాచార్య గారి ఈ ప్రయత్నాలు, ఈ తపన అంతా కూడా. నేను మధుర విడిచి హరిద్వార్ వచ్చేయాలని నిర్ణయించుకున్నప్పుడు రెండు సంవత్సరాల పాటు వరుసగా భారతదేశం అంతటా పర్యటించవలసి వచ్చింది. ఐదు చోట్ల మధురలో జరిపినట్లే సహస్రకుండి గాయత్రి యజ్ఞాల నిర్వహణ జరిగింది. అవి టాటానగర్, మహాసముంద్, బహరాయిచ్, భీల్వాడా, పోర్బందర్. ఈ ఐదు చోట్ల కూడా మధురలో లాగా సహస్రకుండి యజ్ఞాలను చేశారన్నమాట. నేను అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వరకు కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ వేల కొద్దీ మైళ్ళు ప్రయాణించాను. అంటే శ్రీరామ్ శర్మాచార్య గారు మధ్యలో గురుదేవుల పిలుపు మేరకు హిమాలయాలకు వెళ్తూ ఉంటారు కదా, దాని గురించి చెప్తున్నారన్నమాట, అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వరకు కూడా అని. ఈ విధంగా వేల కొద్దీ మైళ్ళు ప్రయాణం చేస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ గురుదేవులు ప్రయాణం సాగించే ఆ టైంలో, ఆ పర్యటనలో పూర్తి సమర్పణ గావించుకునే అనేక మంది కార్యకర్తలు లభించారు. పూర్వజన్మలలో ఋషి జీవితాలను గడిపిన అనేకులు నా సంపర్కంలోకి వచ్చారు. వారిలో నిద్రాణమైన సామర్థ్యాలను గుర్తించి వారికి గాయత్రి పరివారంతో సంబంధం ఏర్పరిచాను. ఈ విధంగా ఒక విశాల సంస్థ పారివారిక సూత్రాలతో నిర్మించబడినది. అందరిలో కూడా ఏదో ఒకలాంటి సామర్థ్యాలు అనేవి ఉండనే ఉంటాయి. కాకపోతే వాటి గురించి ఒక్కోసారి మనకే తెలియకపోవచ్చు. కాబట్టి ఇక్కడ గురువుగారు అంటున్నారు, నిద్రాణమైన సామర్థ్యాలు కలిగిన వాళ్ళు చాలా మంచి పూర్వజన్మలలో ఋషి జీవితాలు గడిపిన లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు నాకు కనిపించారు. వాళ్ళను గుర్తించి తిరిగి వాళ్ళలోని ఆ సామర్థ్యాలను సమాజానికి పనికొచ్చేలాగా చేయడానికి ఈ గాయత్రి పరివారంతో వాళ్లకు సంబంధాలను ఏర్పరిచారు. అంటే ఒక సరి అయిన గురువు దొరికినప్పుడు మనము ఏంటి, నిజానికి మనం ఎందుకు పుట్టాము, మన లోపల ఎలాంటి సామర్థ్యాలు ఉన్నాయి, మనం దేనికోసం పనిచేయాలి, ఇవన్నీ కూడా మనకు తెలియకపోయినా కానీ గురువు సరైన మార్గదర్శనం అనేది చేసి దారిలో పెట్టి నడిపిస్తాడు.
ఈ విధంగా ఒక విశాల సంస్థ పారివారిక సూత్రాలతో నిర్మించబడినది. మధురలోని మోహ పాశాలను తెంచుకొని ఆరు నెలలు హిమాలయాలలో అజ్ఞాతవాసానంతరం హరిద్వార్లో సప్త సరోవరం ఋషుల తపోస్థలి వద్ద ఋషి పరంపరను పునఃస్థాపించే కార్యక్రమాన్ని నిర్వహించాలని కొన్ని సంవత్సరాల క్రిందటే గురుదేవులు ఆదేశించారు. మధుర దీనితో ఉన్న సంబంధాలను తెంచుకొని ఇక హరిద్వార్ వెళ్ళాల్సిన టైము వస్తుంది. ఎందుకంటే గురుదేవుల ఆదేశం ఉంది కదా. అద్భుత కార్యాలన్నింటికీ కూడా, మహోన్నత కార్యాలన్నింటికీ కూడా నిజంగా మధురలో బీజారోపణ అనేది జరిగింది. ముందుకు నడవడానికి, గాయత్రి పరివార్ సంస్థ ఏర్పడడానికి అన్ని రకాలుగా కూడా మధురలో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా సహకారులుగా ఉన్నాయి. అందుకే అంటున్నారు ఇక్కడ మధురలో ఉన్న మోహ పాశాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా తెంచుకొని గురుదేవుల ఆజ్ఞ ప్రకారము హరిద్వార్ వెళ్ళాల్సి ఉంది అని. సామాన్యమైన వాళ్ళకు అయితే ఇది నిజంగా చాలా కఠినమైన పరీక్ష, ఒక రకంగా విషాదం అని చెప్పచ్చు. ఏంటంటే మధురలో గురువుగారు ఏ విధంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే పాతుకుపోయారు అన్నట్లుగా అనమాట. అంటే అలాంటి శిష్యులు దొరికారు, అలాంటి పరిజనులు దొరికారు, మహత్తరమైన కార్యకర్తలు దొరికారు, ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలిగే లాంటి వాళ్ళు దొరికారు. తపోభూమి ఏర్పడింది, అఖండ జ్యోతి సంస్థానం ఏర్పడింది. ఒక రకంగా చెప్పాలంటే గురువుగారే తమ జీవితాలను ముందుకు నడిపే దేవుడు అనేలాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ శ్రీరామ్ శర్మాచార్య గారు ఇవేమీ కాదు, నా గురుదేవుల ఆజ్ఞ, నేను హరిద్వార్ వెళ్ళాలి, సప్త సరోవరం ఋషుల తపోస్థలి వద్ద గురువుగారు చెప్పినట్లుగా ఆయన మిగతా కార్యక్రమాలు అక్కడ నుండి ఏమైతే చేయమన్నారో అవన్నీ చెయ్యాలి, ఈ సంకల్పంతోనే ఉన్నారు. అయితే మధుర నుండి హరిద్వార్ వెళ్ళే లోపుగా మధ్యలో ఆరు నెలలు హిమాలయాలకు వెళ్ళవలసి ఉంది. నా బాధ్యతలను మాతాజీకి అప్పజెప్పడం మొదలెట్టాను. నా పూర్వపు మూడు జన్మలలో రెండుసార్లు నా ధర్మపత్నిగా ఉండి ఈ జన్మలో కూడా నా అభిన్న సహాయకురాలుగానే వచ్చిందేమే. నా విజయాలలో ఆమె సమర్పణ, సేవావృత్తి, నిష్ఠాపూరితమైన దీక్ష చాలా ముఖ్యమైనవి. నేను ఏమి కోరినా, ఏ విధమైన లేమిలో జీవించమన్నా ఆమె సంతోషంగా ఆ పరిస్థితులకు అనుగుణంగా తనను మలచుకుంది. మా కుటుంబ చరిత్ర చూస్తే నేను గ్రామీణ జమీందారీ పరివారానికి సంబంధించిన వాణ్ణి.
ఆమె పట్టణవాస కుటుంబం నుండి వచ్చింది. కానీ మేము ఒకరితో ఒకరం పూర్తిగా కలిసిపోయాము. పల్లెటూరిలోని మా భూమిని నేను విద్యాలయం స్థాపించడానికి ఇచ్చి జమీందారీ బాండుల వలన వచ్చిన ధనరాశిని గాయత్రి తపోభూమి నిర్మించడానికి వినియోగించాను. శ్రీరామ్ శర్మాచార్య గారు వంశపారంపర్యంగా వచ్చే ఆస్తుల్ని కానివ్వండి, ధనాన్ని అన్నిటినీ కూడా సంక్షేమ కార్యక్రమాలకు, తపోభూమిని నిర్మించడానికి వీటికే మొత్తాన్ని ఖర్చు పెట్టారు. అయితే ఇక్కడ మాతాజీ గొప్పతనం చూడండి. భర్తకు తగిన ఇల్లాలన్నమాట. తన నగలన్నింటినీ కూడా ఆ భవన నిర్మాణాలు ఏవైతే చేపట్టవలసి ఉందో గురువుగారు వాటి కోసము త్యాగం చేసేసింది. అందుకే ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు అంటున్నారు, ఇలాంటి సమర్పణ భావన భావనలు ఉన్న ఇల్లాలు దొరకడమే నేను ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కారణాలుగా ఉన్నాయి అని. అంతేకాదు, నా ముందు మూడు జన్మలు ఏవైతే ఉన్నాయో అందులో రెండు జన్మల్లో నాకు గృహిణిగా అదేవిధంగా ఇప్పుడు ఏ విధంగా సహాయం చేసిందో అప్పుడు కూడా అదేవిధంగా సహాయకారిగా ఉండేది అని చెప్తున్నారు. నా రెండవ హిమాలయ యాత్రలో ప్రచురణ, నిర్వహణ బాధ్యతలను ఆమె చూసుకుంది. పది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అతి విశాల పరివారాన్ని వదిలి హిమాలయాలకు వెళ్ళవలసి వచ్చినప్పుడు వారికి స్నేహ, ప్రేమను అందించి ప్రత్యక్షంగా మార్గం చూపించే సంరక్షకురాలిగా వ్యవహరిస్తూ మాతాజీ వారి కన్నీళ్లను తుడిచింది. ఈ బాధ్యతలను మాతాజీ సునాయాసంగా నిర్వర్తించేవారు. నేను హిమాలయాలకు వెళ్లే ముందు మూడు సంవత్సరముల పర్యటనలో ఉన్నప్పుడు వచ్చే పరిజనులకు మార్గం చూపించి సలహాలు ఇవ్వడం, ఉత్తరాల ద్వారా వారికి ధైర్యం చెప్పడం లాంటి బాధ్యతలను ఆమె స్వీకరించింది. నా సామాజిక జీవితంలో ఆమె యొక్క సహకారం అనంతంగా లభించిందని చెప్పవచ్చును. రెండు వందల రూపాయలతో ఐదుగురి వ్యక్తులను పోషిస్తూ వచ్చిన వారికి ఉచిత అతిథి సత్కారం ఏ విధంగా చేయగలిగిందో మాతాజీకే తెలియాలి. అతిథులు ఎవ్వరు ఇంటికొచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టే పంపేవారు. గురువుగారిని చూడడానికి ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు కదా. మధురలో గడిపిన కాలం నా జీవితంలో అమూల్యమైనది. నా భవిష్యత్తులో రాబోయే విప్లవాత్మక భావాలకు పునాదియే కాక నేను పరోక్షంగా తప్పుకున్నప్పుడు నా బాధ్యతలను స్వీకరించగలిగే అనేక మంది లభించారు. నేను ప్రత్యక్షంగా ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా, అంటే పరోక్షంగా తప్పుకున్నప్పుడు నా బాధ్యతలను స్వీకరించే లాంటి అనేక మంది నాకు ఇక్కడ మధురలో లభించారు. అంటే నేను లేకపోయినా కూడా నేను అనుకున్న కార్యక్రమాలు ఎక్కడ ఏవి ఆగకుండా సక్రమంగా కొనసాగేలాగా చూసేలాంటి కార్యకర్తలు, అలాంటి బాధ్యత కలిగిన వాళ్ళు లభించారు అని చెప్తున్నారు.
ఎందుకంటే గురువుగారు అనేక పర్యటనలు చేయడం కానివ్వండి, హిమాలయాలకు వెళ్ళడం కానివ్వండి, ఈ విధంగా చాలా సమయాన్ని బయట ప్రయాణాలలో అలా గడిపినప్పుడు కూడా ఇక్కడ ఏ విధమైన లోటు అనేది లేకుండా అంతా సక్రమంగా జరిగేలాగా గురువుగారికి ఒక సపోర్టుగా ఉండేలాంటి పరిజనులు లభించారు. ఇక మాతాజీ అయితే ఉండనే ఉంది. ఆమె వాళ్ళందరినీ కూడా ఒక తల్లిలాగా చూసుకుంటూ వాళ్ళందరూ సక్రమంగా మంచి కరెక్ట్గా అన్ని పనులు చేసేలాగా కూడా చూస్తూ ఉంటారు. ఈ విషయాన్ని గురువుగారు ఇక్కడ చెప్తున్నారు. జై గురుదేవ్. ఈ అధ్యాయంలోని మిగిలిన భాగాన్ని తర్వాత వేరొక ఎపిసోడ్లో చూద్దాం.